ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యే నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న భక్తులకు, సేవకులకు అందరికీ కూడా లింగరూప శనీశ్వరుని కృప సంపూర్ణంగా లభించాలని ఆశీర్వదిస్తూ ఆశిస్తూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది? వృషభ రాశి అంటేనే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల వారు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు, మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు వృషభ రాశి అంటారు. ఈ రాశి పరంగా మనం గమనించినట్టయితే ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఎలాగనగా వృషభ రాశి వారికి ఈ యొక్క ప్రథమార్థములో గురువు రాశిలోనే ఉండడం, తదుపరి ద్వితీయ స్థానంలోకి ప్రవేశం. ఈ యొక్క ద్వితీయ స్థానంలో ప్రవేశించినప్పుడు వీరు అనుకున్నవంతా కూడా పొందే అవకాశం. ముఖ్యంగా విద్యను అభ్యసిస్తున్నటువంటి వారు ఈ సంవత్సరం విపరీతమైన విజయం సాధించవచ్చు. అయితే కృషితో నాస్తి దుర్భిక్షం అని మన పెద్దలు చెప్తున్నారు. కష్టే ఫలి అన్నారు. కాబట్టి ఈ యొక్క పూర్తిగా దీని మీద ఆధారపడటం కాదు, ఇది ఒక మంచి దారి చూపిస్తుంది. ఒక మనకి ఈ విధంగా వెళ్తే మంచి జరుగుతుంది, ఈ సంవత్సరం ఇలా ఉండబోతుంది అని చెప్తుంది. అయితే దాన్ని పరిగణలోకి తీసుకొని సరైన నిర్ణయముల ద్వారా సరిదిద్దుకోవటం ద్వారా నూతన విజయానికి మూలం లభిస్తుంది. కాబట్టి తప్పక విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కోరుకున్న కాలేజీల్లో సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా విదేశ స్థానం లభించే అవకాశం ఉంటుంది. సంపూర్ణమైన యోగమైన సంవత్సరంగా ఈరోజు మీరు భావించవచ్చు. ఎందుకంటే ద్వితీయ స్థానంలో గురువు ప్రవేశము, ఏకాదశంలో రాహువు, ఏకాదశి స్థానంలోని శని భగవానుడు. అయితే ముఖ్యంగా వ్యసనముల జోలికి వెళ్లకుండా యువత తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఇందాకే చెప్పాను, వ్యసనములు అంటే ఎన్నో రకాలుగా ఉండొచ్చు. ఏదైనా వ్యసనం తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా ఉత్తమం. ధనాన్ని సంపాదించాలి, ధనములో ఇంప్రూవ్మెంట్ రావాలి అని దురాశతో పరిగెత్తే దానికన్నా కూడా ఒక ఆశ ఆశయంతో ఉన్నత శిఖరాలు అధిరోహించాలి, నేను జీవితంలో ఒకటి ఏదైనా సాధించాలి అనే ఒక తపన అనేది చాలా ముఖ్యంగా మీరు పరిగణలోకి తీసుకుంటారని ఆశిస్తూ, విద్య తదుపరి ఉద్యోగపరంగా ఉద్యోగపరంగా కూడా ఈ సంవత్సరం చాలా శక్తివంతమైనదిగా మీరు పరిగణలోకి తీసుకోవచ్చు. ఎందుకంటే అనుకున్నది తడవుగా చదువు అయిపోగానే ఉద్యోగాలు పొందే ఉద్యోగాలు పొందే అవకాశం, అంతేకాకుండా నూతన గృహములు ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా, గృహాభివృద్ధి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సంవత్సరం బంగారం లాగా పనికొస్తుంది. అంటే పట్టుకుందంతా కూడా బంగారమే. ఏంటంటే పది రూపాయలు ఖర్చు పెడితే యాభై రూపాయలు పొందే అవకాశం. అంటే ఆశ ఉండాలి కానీ దురాశ లేకుండా జాగ్రత్త వహించడం చాలా ఉత్తమం. గృహపరంగా నూతన గృహములు ఏర్పడే అవకాశం, అంతేకాకుండా నూతన వాహనములు కొనుగోలు చేసే అవకాశం కూడా ఈ సంవత్సరం మనం పరిగణలోకి తీసుకోవచ్చు. అట్లాగే ఒక వయసుకు వచ్చినటువంటి యువతి యువకులకు వివాహపరమైన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవడం ద్వారా తొందరగా శుభ ఫలితాలు పొందే అవకాశం, అంటే కళ్యాణం జరిగే అవకాశం కూడా ఈ సంవత్సరం జరగబోతుంది. కాబట్టి జాగ్రత్త వహించి సరైన నిర్ణయముల ద్వారా వివాహం చేసుకునే సమయంలో ఎదుటి వ్యక్తి ఆలోచన విధానాన్ని, వారి యొక్క కుటుంబ పరిస్థితులు, అనుకూలతలు ఏంటి, ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని పెద్దల యొక్క ఆలోచన విధానాన్ని పరిగణలో తీసుకొని మీరు ముందరికి వెళ్ళడం ద్వారా శుభ ఫలితాలు పొందే గొప్ప అవకాశం, అంటే వివాహం. తదుపరి వ్యాపార పరంగా అది కలిసి చేస్తున్న భాగస్వామ్య వ్యాపారాలు కావచ్చు, హోల్సేల్ వ్యాపారాల వల్ల కావచ్చు, రీటైల్ వ్యాపారం చేస్తున్నటువంటి వారు కావచ్చు, ఈ సంవత్సరం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఏ గ్రహం చూసినా కూడా సంపూర్ణంగా ఉంది. ఆఖరికి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నటువంటి వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలమైన సంవత్సరంగా మనం భావించి వారు చేస్తున్న వ్యాపారం ఎందుకు కొంచెం సదృష్టి, మంచి దృష్టి పెట్టి, అంటే నేనే చేయగలను అహంగాన్ని పక్కన పెట్టి భగవంతుని ద్వారా నడిపిస్తున్నాడు, భగవంతుని ద్వారా చేస్తున్నాడు, పెద్దల యొక్క దివ్య ఆశీస్సులతో నేను ముందరకు వెళ్ళాలని మనం బయలుదేరే సమయంలోనే భూమాతకి, గోమాతకి, జన్మించే తల్లిదండ్రులు నమస్కారం చేసుకుని గురువుని ప్రార్థించి కానీ మీరు వెళ్ళినట్లయితే సంపూర్ణమైనటువంటి ఇటు రియల్ ఎస్టేట్ కానీ ఇటు వ్యాపారం కానీ అన్నీ కలిసి వచ్చే అవకాశం. అయితే నూతన వ్యాపారాలు పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా పెద్దల యొక్క ఆశీస్సులతోటి పెట్టి ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా తదుపరి మనం చెప్పుకోవాల్సింది ఈ మధ్య షేర్ మార్కెట్లు. అయితే దీంట్లో కొంచెం ఒడిదుడుకులు జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని సంవత్సరం కొన్నిసార్లు కలిసి వచ్చే అవకాశం ఉంది, కొన్నిసార్లు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి మీ మైండ్, మీ యొక్క ఆలోచనని ఎదుటి వ్యక్తి ఆలోచన పరిగణలో తీసుకోవడం కాకుండా మీ ఆలోచన విధానాన్ని పరిగణలో తీసుకొని వారి యొక్క ఆలోచనకి క్రోడీకరించి ఏది విజయం కరెక్ట్ సాధించవచ్చు అనే ఒక ఆలోచనతో కానీ మనం ముందుకు వెళ్ళినట్టయితే షేర్ మార్కెట్లో కూడా ఈ సంవత్సరం విపరీతంగా లాభపడే అవకాశం. ఎటు చూసినా విద్య, ఉద్యోగము, వివాహము, గృహములు, వ్యాపారం అన్ని రకాలుగా మంచిగా ఉంది ఈ యొక్క వృషభ రాశి వారికి. తదుపరి వ్యవసాయ ఉత్పత్తులు. వ్యవసాయ పరంగా చూసినా కూడా కుజుడు యోగకారకుడే ఉన్నందువల్ల, శని భగవానుడు యోగకారకుడే ఉన్నందువల్ల, గురువు అన్ని రకాలుగా అందరూ యోగకారకుడు. ఇటు పాల ఉత్పత్తులు అయితేమి, ఇటు వ్యవసాయపరమైన గింజలకు సంబంధించినది అయితేమి, అటు గోధుమలు కావచ్చు, శనగలు కావచ్చు, పెసలు కావచ్చు, మినువులు కావచ్చు, ఉలవలు కావచ్చు, ఏదైనా ఎరుపు రంగు పంటలు అయితేమి, తెలుపు రంగు పంటలు అయితే ఈ సంవత్సరం ఈ యొక్క రాశి వారి చేతులతో నాటారంటే బ్రహ్మాండంగా కలిసి వచ్చే అవకాశం. వ్యవసాయ పరంగా అనేక రకాల ఉత్పత్తులు పొందే అవకాశం, మనం పెట్టిన దానికి ఉన్న పెట్టుబడులు విపరీతంగా లాభాలు ఆర్జించే అవకాశం లభిస్తుంది. కాబట్టి సరైన నిర్ణయంతో మీ యొక్క ఆలోచన విధానాన్ని పరిగణలోకి తీసుకొని ముందరకు వెళ్ళటం ద్వారా సంపూర్ణమైన విజయం పొందే అవకాశం. అంతేకాకుండా నూతనంగా స్థిరాస్తులు పొందే అవకాశం, నూతనమైన భూములు కొనే అవకాశం. స్థిరాస్తి అంటే మనం స్థిరంగా పెట్టుకునే దానికోసం ఆస్తులు స్వీకరించే అవకాశం కూడా లభించే అవకాశం ఈ సంవత్సరం ఎక్కువగా కనపడుతుంది. ఇటు వ్యాపారాల పరంగా అన్ని రకాలుగా బాగుంది. అయితే రాజకీయ పరంగా రాజకీయ నాయకులకైతే ఈ సంవత్సరం ఈ వృషభ రాశి వారికి ఇందాకే చెప్పాను, ఏది పట్టుకున్నా బంగారమే అని. అయితే వృషభ రాశి వారికి రాజకీయ పరంగా చూస్తే నూతన పదవులు పొందే అవకాశం, అది ఒక ఉన్నత స్థితి పొందే అవకాశం. అయితే వీరు చేస్తున్న పదవులు ఎందు ధనపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించి ముందరకు వెళ్ళినట్లయితే ఇటు ధనార్జన పరంగా కానీ, వృత్తులలో ఉన్నత స్థితి అంటే అధికారమైన పదవులలో ఉన్నత స్థితి పొందే అవకాశం, పది మందిలో కీర్తి ప్రతిష్టలు పొందే గొప్ప అవకాశం, దానగుణములైతే మీ ధర్మగుణములైతే మీ దైవానికి సంబంధించినటువంటి అనేక రకాల కార్యక్రమాల్లో పాల్గొని ఉన్నత స్థితి పొందిన గొప్ప అవకాశం ఈ రాశి వారికి ఈ సంవత్సరం లభించబోతుంది. కాబట్టి సరైన నిర్ణయముల ద్వారా, సరైన ఆలోచన విధానంతో, గురువు యొక్క సలహా మేరకు, తల్లిదండ్రుల యొక్క ఆలోచన మేరకు మీ యొక్క ప్రయత్నాలు సాగించి, అయితే శని రాహుల కలయిక జరిగి ఉంది కాబట్టి ముఖ్యంగా ఈ సంవత్సరం అధిపతి శని భగవానుడు అవుతున్నాడు కాబట్టి శనీశ్వరుని కృప ద్వారా భగవంతుని అర్థించి అర్చించి తైలాభిషేకములు గావించి రేపు జరగబోతున్నటువంటి నవాహ్నిక జరగబోతున్నటువంటి గొప్ప కార్యక్రమం కూడా మీకు అందజేస్తూ ఉన్నా, దాన్ని పాలుపంచుకోలేకపోయినా తదుపరైనా సరే ఒకసారి క్షేత్రానికి వచ్చి ఆ స్వామిని కనులారా వీక్షించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని, కలియుగానికి అధిపతి కలియుగేశ్వరుడు, కర్మ ప్రక్షాళనాకారకుడు నర్సింగోలు లింగరూప శనీశ్వరుడు ఈ యొక్క క్షేత్ర మహిమ గురించి కూడా మీరు తెలుసుకుంటారని తెలియజేస్తూ ఆశిస్తూ ఈ సంవత్సరం అన్ని రకాలుగా మీరు శుభ ఫలితాలు పొందాలని భావిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుషేవేంద్రియే ప్రతిష్ఠితే మనస్ఫూర్తిగా దీవిస్తూ అదృష్టమైన సంఖ్యగా ఐదవ నెంబర్ పరిధిలో తీసుకుంటారని భావిస్తూ ఈ సంవత్సరం శనీశ్వర ఆరాధన, గురువు యొక్క ఆశీస్సులు తప్పక పొంది విజయప్రాప్తి పొందాలని కోరుకుంటూ మీ నర్సింగోలు స్వామి. ఆయుష్మాన్ భవ.